ఒక మనిషి రోజు తీసుకునే ఆహారంలో మీ అంచనా ప్రకారం సమతుల్య ఆహారం అంటే ఏంటి? అంటే ప్లేట్లో ఏముంటే సమతుల్య ఆహారం, బెస్ట్ మీల్?
రైట్ రైట్ సో మనకు మెయిన్గా కావాల్సింది ఏంటంటే ఫస్ట్ మనకి ఏమి కావాలి అని చెప్పేదానికంటే ఏమి ఉండకూడదు అనేది ఇంపార్టెంట్.
Okay
first మీ మీల్స్లో ఉండకూడదు షుగర్స్, తేనె కానీ బెల్లం కానీ చక్కెర కానీ.
okay
తేనె అన్నీ తేనె, అది న్యాచురల్ తేనె కావచ్చు, లేకపోతే ఎవరన్నా దాంట్లో షుగర్ కలిపిన తేనె కావచ్చు, రెండు డిఫరెన్స్ లేదు, రెండు ఒకటే. నెక్స్ట్ బెల్లం, నల్ల బెల్లం కావచ్చు, తెల్ల బెల్లం కావచ్చు. తెల్ల బెల్లం కంటే నల్ల బెల్లం మంచిది అంటారు, రెండు ఒక్కటే.
okay
చెరుకు బెల్లం కంటే ఈత బెల్లం, తాటి బెల్లం, టెంకాయ బెల్లం, లేకపోతే ఖర్జూర బెల్లం మంచిదంటారు, అన్ని బెల్లాలు ఒక్కటే.
okay
white sugar కంటే బ్రౌన్ షుగర్ మంచిది అంటారు, అన్నీ ఒక్కటే. తేనె కానీ బెల్లం కానీ చక్కెర కానీ బయట ఉన్నంత వరకే డిఫరెంట్ డిఫరెంట్ రూపాలు. దాని కెమికల్ ఫార్ములా ఏమంటామంటే సుక్రోజ్. మన బాడీకి అది తేనె నుంచి వచ్చిందా, బెల్లం నుంచి వచ్చిందా, బెల్లంలో నల్ల బెల్లమా, తెల్ల బెల్లమా, టెంకాయ బెల్లమా, తాటి బెల్లమా అనేది డిఫరెన్స్ లేదు. మన బాడీలోకి పోయిన తర్వాత సుక్రోజే అది. తినకూడదు. ఫస్ట్ స్టాప్ చేయాల్సింది ఏంటంటే అన్ని రకాల తీపి పదార్థాలు, బెల్లము, తేనె, చక్కెరతో తయారు చేసి ఇవి ఐస్ క్రీమ్లు, చాక్లెట్లు, బిస్కెట్లు అన్నీ స్టాప్ చేయాలి ఫస్ట్ కేటగిరీ ఇది. Next cereals. Cereals అంటే రైస్ కానీ, వీట్ కానీ, మేజ్ కానీ, జావర్ కానీ, బాజ్రా కానీ, రాగి కానీ, ఫాక్స్టైల్ మిల్లెట్స్, తెలుగులో చెప్పాలంటే గోధుమలు, జొన్నలు, సద్దలు, అరికలు, లేకపోతే మనకు మిల్లెట్స్ అని వస్తున్నాయి కదా, కోడో మిల్లెట్, ప్రోసో మిల్లెట్ అని. సో ఇవన్నీ కొర్రలు, అండు కొర్రలు, ఇవన్నీ ఒకటే జాతి, ఇవన్నీ స్టాప్ చేయాలి.
brown rice.
ఇది సెకండ్ తినకూడదు. థర్డ్ తినకూడదు ఏంటంటే వెజిటబుల్ ఆయిల్స్. వెజిటబుల్ ఆయిల్స్ అంటే vegetable seed oils, sunflower oil, safflower oil, ఏవైతే మనకు యాడ్స్లో చూపిస్తున్నారో సన్ఫ్లవర్ ఆయిల్ మంచిది, refined sunflower oil, refined safflower oil, ఇవంతా శుద్ధ అబద్ధం. దీంట్లో especially omega six fatty acids ఉంటాయి. ఒమేగా సిక్స్ ఫ్యాటీ యాసిడ్స్ అనేవి బాడీకి డెడ్లీ. ఈ మూడు మానేయాలి ఎటువంటి మనిషి అయినా ఫస్ట్. ఇవి మానేసిన తర్వాత ఏమి తినాలి అంటే ఆకుకూరలు తినండి, ఒక బకెట్ ఆకుకూరలు తినండి, bucket కాయగూరలు తినండి, నట్స్ తినండి, పల్సెస్ తీసుకోండి, మంచి పుల్లటి మజ్జిగ తీసుకోండి, ఫర్మెంటెడ్ ఫుడ్స్ తీసుకోండి, మీట్ తీసుకోండి, మటన్ తీసుకోండి, చికెన్ తీసుకోండి, పోర్క్ తీసుకోండి, బీఫ్ తీసుకోండి, మీకు ఏది కావాలంటే అది తీసుకోండి.
Okay
మీరు మానేయాల్సింది మూడే. ఆ మూడు మానేసి మిగిలిన ఏమన్నా తినచ్చు.
ఓకే రీసెంట్గా చేసిన రీసెర్చ్లో రెడ్ మీట్ అనేది చాలా డేంజర్ అని అంటున్నారు, అది కరెక్ట్ కాదంటారా?
రైట్. రెడ్ మీట్ చాలా డేంజర్ అనేది చాలా తప్పండి. సో ఎందుకు అంటే ఎప్పుడైతే రెడ్ మీట్ని మీరు కార్బోహైడ్రేట్తో కలిపి తీసుకుంటారో అప్పుడు అది టూ మచ్ ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట. మీరు ప్యూర్గా రెడ్ మీట్ కనుక తింటే ఏ ప్రాబ్లం అనేది ఉండదు. సో మీరు లో కార్బోహైడ్రేట్ పైన, లో ఒమేగా సిక్స్ ఫ్యాటీ యాసిడ్స్ పైన మనం ఉండి రెడ్ మీట్ తీసుకుంటే చాలా హెల్దీ అది. సో రెడ్ మీట్ ఏమంటూ ఏం చేస్తుందంటే ఎంటార్ అని ఒక పాత్వే ఉంటుంది అన్నమాట మన బాడీలో. ఆ ఎంటార్ పాత్వేని ట్రిగర్ చేస్తుంది. బట్ ఎంత రెడ్ మీట్ తీసుకున్నా కూడా మీరు ఈ low carbohydrate, low omega six fatty acids పైన ఉండి రెడ్ మీట్ తీసుకుంటే మంచి జరుగుతుంది కానీ చెడు ఎక్కువ జరగదు. అదే కనుక మీరు high carbohydrate, high omega six fatty acids కానీ రెడ్ మీట్ కనుక తీసుకుంటే it will be more dangerous.
Fidicus Homeopathy.